కేసీఆర్ మీద మరింత ప్రతీకారం తీర్చుకునేందుకు ఆర్కేకు మంచి అవకాశం దొరికింది. అది ఆయన కూతురు kavitha రూపంలోనే రావడంతో తన కత్తికి పదును పెట్టాడు. వరుసగా వార్తా కథనాలు ఆంధ్రజ్యోతిలో వండి వారుస్తున్నాడు. గతంలో షర్మిల పార్టీ పెట్టే విషయంలో కూడా అంతే అత్యుత్సాహం ప్రదర్శించిన ఆర్కే kavitha విషయంలో మరింత దూకుడుగా పోతున్నాడు. గత రెండు రోజులుగా ఆ పత్రికలో పూర్తి కల్పిత డ్యామేజీ కథనాలు వస్తున్నాయి. కేసీఆర్ రాయబారం పంపాడు నిజమే, కానీ అక్కడ ఏం మాట్లాడారో ఎవరికీ తెలియదు. కేసీఆర్ కవితకు ఫోన్ చేసి మాట్లాడాడని రాశారు. అంత సీన్ అక్కడ లేదు. ఇక ఇవాళ వచ్చిన వార్త అయితే కాంగ్రెస్తో kavitha రాయబారం నడిపిందని, ఆ పార్టీలోకి వెళ్లేందుకు రెడీ అవుతుందని. ఇది మరింత భిన్నమైన అవాస్తవమైన కల్పిత కథనం. దీన్ని కనీసం ఎవరు నిజమా అని కూడా శంకించరు, పూర్తిగా అబద్ధమనే కొట్టిపారేస్తారు. మరెందుకు ఆర్కే కథనాలు రాస్తున్నాడు? ఒకటే కారణం, కవితను మరింత బద్నాం చేయాలి, తద్వారా కేసీఆర్ మరింత కుంగిపోవాలి, అంతిమంగా పార్టీ భ్రష్టు పట్టిపోవాలి, కేటీఆర్ దూకుడుకు కళ్ళెం వేయాలి. ఇవన్నీ ఆర్కే మదిలోని ఆలోచనలు. ఆ ఆలోచనలకు అనుగుణంగానే సాగుతున్నాయి ఆ కథనాలు. ఇవి ఆరంభం మాత్రమే. ఇంకా ముందు ముందు ఆ పేపర్లో వచ్చే వార్తలు కాంగ్రెస్కు కంటికి ఇంపుగా, kavitha టీంకు ఒళ్ళు జలదరింపుగా, బీఆర్ఎస్ టీంకు వికారంగా ఉండనున్నాయి. వాస్తవానికి kavitha కాంగ్రెస్ను, రేవంత్ రెడ్డిని పొట్టు పొట్టు తిడుతున్నది. మొన్నటికి మొన్న ఫార్ములా ఈ కార్ రేసు కేసులో ఏసీబీ నోటీసుపై సత్వరం స్పందించింది, అన్నకు అండగా నిలబడింది. బీజేపీ విషయంలో కూడా అంతే. వడ్డీతో సహా చెల్లిస్తానని జైలు నుంచి విడుదలైన తర్వాత శపథం చేసిన ఆమె వరంగల్ సభలో తండ్రి ఆ పార్టీని ఎందుకు టార్గెట్ చేయలేదనే విషయాన్ని కూడా పొందుపరిచింది. ఇప్పటికిప్పుడు ఆమె ఏ పార్టీలోకి పోయే ఆలోచన లేదు. సేమ్ కేసీఆర్ స్టాండ్ లాగే కేసీఆర్ను కూడా బీజేపీతో జతకడతాడు, కాంగ్రెస్లో విలీనం కాబోతున్నాడు అనే ఎన్ని కథనాలు వండి వండినా అవన్నీ ఉత్త ఫేక్ ముచ్చట్లు. ఎన్నికల ఫలితాలను బట్టే రాజకీయ వ్యూహాలు కలవడాలు ఉంటాయి తప్పితే ఇప్పటికిప్పుడు ఏ పార్టీకి సపోర్టుగా ఉండి తనను తాను తగ్గించుకోడు కేసీఆర్. అదే బాటలో పయనిస్తోంది kavitha. బీఆర్ఎస్లో ఉంటూ తనకంటూ సొంత బలగాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. జాగృతి పేరు మీదే ముందుకు సాగాలని డిసైడ్ అయ్యింది. దీనివల్ల ఎవరికీ ఇమీడియట్ నష్టం లేదు. బీఆర్ఎస్ నిరూపణ పెట్టాలని కూడా లేదు ఆమెకు. అదే సమయంలో తన దారి తనదనే తండ్రికి అన్నకు సిగ్నల్ ఇచ్చేసింది. సింగరేణి జాగృతి టీం ఏర్పాటు అందులో భాగమే. ఇక రాష్ట్ర కమిటీలు, అనుబంధ కమిటీలు, జిల్లా కమిటీలు బలోపేతం కానున్నాయి. అందరినీ ఆమె మార్చనుంది. దీనికి రాజకీయ రంగు తీసుకురానుంది. పార్టీ ఏర్పాటు పక్కా, ఇందులో డౌట్ లేదు. కానీ అది ఇప్పుడు కాదు, సమయం వచ్చే వరకు వేచి చూసి అప్పటి వరకు తెలంగాణ జాగృతి పేరు మీద తన పని తాను చేసుకుంటూ కామ్గా వెళ్ళిపోతుంది ఆమె. ఇప్పుడున్న ముందున్న కర్తవ్యం కూడా అదే. మొన్నటికి మొన్నటి కొత్త పలుకులో ఆర్కే చెత్తగా పలికాడని బీఆర్ఎస్ టీం ఆర్కేపై సోషల్ మీడియాపై సోషల్ మీడియాలో దాడి మొదలుపెట్టింది. ఇప్పటికైనా మా బాపు కేసీఆరే సీఎం, ఎప్పటికైనా అదే గుర్తుంచుకో, ఖబర్దార్ కేసీఆర్ అంటూ చెత్త చెత్తగా తిడుతూ సోషల్ మీడియాలో ఓ లేఖను విడుదల చేశారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా దీన్ని వైరల్ చేస్తోంది. బిడ్డే భుజం మీద తుపాకీ పెట్టి కేసీఆర్ని పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్చి పడేద్దామని తుపాకీని సిద్ధం చేసుకొని పెట్టుకున్నాడు ఆర్కే. ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నమాట. కవితను డిమోరలైజ్ చేయడం, తద్వారా పార్టీని, కేసీఆర్ను జనాల ముందు పలుచన చేయడం ఆర్కే లక్ష్యం. ఇప్పుడు ఆర్కే మీడియాలో అదే వంటవార్పు కార్యక్రమం నడుస్తోంది. అందులో మసాలాలు బాగా దట్టించి వండడంతో ఆ ఘాటు kavitha, కేటీఆర్, కేసీఆర్ అండ్ టీంలకు ముక్కుపుటాలు అదిరేలా, అజీర్తి చేసేలా ఉంటున్నాయి, ఉండనున్నాయి.